Welcome to J6 News Media. Nizamabad జిల్లా ఆర్మూర్ పట్టణంలోని మామిడిపల్లి చౌరస్తాలో నూతనంగా నిర్మించిన LVR షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ నటి నేహా శెట్టి ముఖ్య అతిథిగా హాజరై మాల్ ను ప్రారంభించారు. ప్రారంభోత్సవ వేడుకలలో నేహా శెట్టి పాల్గొనడం స్థానిక ప్రజల్లో ఉత్సాహాన్ని కలిగించింది. ఆమె చూడడానికి అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా నేహా శెట్టి అభిమానులతో సెల్ఫీలు తీసుకోవడం, వారితో సంభాషించడం, డీజే టిల్లు పాటలతో వంటి హోరెత్తించారు.
కోరిక ఇక్కడికి LVR షాపింగ్ మాల్ మొత్తం ఫ్యామిలీకి thank you అండి, మళ్ళీ పిలిచారు.
సో మీకు ఎలా అనిపించింది మా LVR షాపింగ్ మాల్?
సూపర్ గా ఉంది.
ఆర్మూర్ welcome ఎలా అనిపించింది?
సూపర్ అనిపించింది.
Thank you. So ఇంకొక క్వశ్చన్, సో మీలాగా అందంగా తయారవ్వాలంటే మేమేం చేయాలి? మాలాంటి ఆడపిల్లగా సజెషన్ ఇవ్వచ్చు కదా, టిప్స్ లాంటివి.
లైఫ్ లో ఎప్పుడు మంచితనం ఉండాలి అందరికి, లోపల నుంచి, బయట నుంచి కాదు. లోపల నుంచి ఉంటే బయట నుంచి కూడా కనిపిస్తుంది.
Thank you so much. Obviously మీలాగా.
ఎస్, యాక్చువల్లీ అందరూ కూడా ఈ టిప్ ని ఫాలో అయిపోతే మళ్ళీ డీజే 3, డీజే టిల్లు 4, డీజే టిల్లు 5 లో మీ కాంపిటీషన్ వస్తారు. ఒక చిన్న స్టెప్ వేసేద్దామా? రెడీ?
ఈ వేడుకకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో వైరల్ గా మారాయి. LVR షాపింగ్ మాల్ 5వ బ్రాంచ్ గా ఆర్మూర్లో ప్రారంభమైంది. ఈ షాపింగ్ మాల్ లో వినియోగదారులకు తక్కువ ధరల వద్ద విస్తృత శ్రేణి ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయని యజమాని శివప్రసాద్ తెలిపారు.
మన LVR family shopping mall open చేశారు. సో వాళ్ళ షాపింగ్ మాల్ సపోర్ట్ చేయడానికి మీరు అందరూ వచ్చారు. So firstly, thank you to the press. Secondly, LVR family, always ఇది సెకండ్ టైం మీతోటి నేను ఇక్కడ ఉన్నాను. Thank you so much మళ్ళీ నన్ను పిలిచినందుకు. అండ్ I'm sure నిర్మల్లో ఆ స్టోర్ చాలా పెద్ద సక్సెస్ అయింది, అలాగే ఇది కూడా అలాగే సక్సెస్ అవ్వాలి అని నా కోరిక.
అండ్ ఆల్సో మీ అందరికీ ప్లీజ్ ఇక్కడ వచ్చి షాపింగ్ చేయండి. ఇక్కడ వైడ్ రేంజెస్ లో బెస్ట్ ప్రైజెస్ దొరుకుతుంది, నేను ప్రామిస్ చేస్తున్నాను. నాకు ఇక్కడ నా ఫ్యామిలీ లాగా మీరు మళ్ళీ నన్ను పిలిచారంటే మీరు అందరూ రావాలి ఇక్కడ. మీ అందరికి ఎలా ఉంటుంది అంటే మీరు ఫ్యామిలీ స్టోర్కి వచ్చారని అనిపిస్తుంది మీకు. ఏదో స్టోర్కి వెళ్ళి ఏదో షాపింగ్ చేయాలని కాదు, బెస్ట్ ప్రైజెస్ ఫ్యామిలీ లాగా ఇక్కడ చూసుకుంటారు, ఫ్యామిలీ లాగా మీకు షాపింగ్ చేపిస్తారు. ప్లీజ్ రండి, షాపింగ్ చేయండి and have a great time. Thank you.
ప్రారంభోత్సవ సందర్భంగా ప్రత్యేక డిస్కౌంట్లు, ఆఫర్లు కూడా ప్రకటించారు. ఈ కార్యక్రమం ఆర్మూర్ పట్టణానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఆర్మూర్ ఒక్కసారి అదిరిపోయేలా ఓ కొట్టాలి కదా. ఎస్, మీ ఓపిక్కి దండం.
ఏంటి మరి చాలా ఎండ ఉంది కదా, వెయిట్ చేస్తున్నారు. Thank you అండి, thank you so much. ఈ ఎండలో మీరు వెయిట్ చేస్తున్నారు. భోజనం అయిందా? ఓకే, నేను చెప్తాను. భోజనం ముందు LVR షాపింగ్ మాల్ వెళ్ళి చక్కగా షాపింగ్ చేస్తే భోజనం కూడా చక్కగా ఉంటుంది తెలుసా? సో లోపల వెళ్ళండి, షాపింగ్ చేయండి. అసలు బ్యూటిఫుల్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ ఉంది, వైడ్ రేంజ్ లో, వైడ్ ప్రైసెస్ లో. ఒక డైలాగ్.
నేహా శెట్టి హాజరుతో ఈ వేడుక మరింత వైభవంగా మారింది. Keep watching your J6 News Media.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.